గో బ్యాక్ అనే నినాదం ఎందుకు తీసుకురావాలి?
మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఏంటంటే మార్వాడి వ్యవస్థ go back, Marwadi go back కాదు. ఇక్కడ మార్వాడి వ్యవస్థ ఏంటంటే ఇక్కడ చిన్నాభిన్నం చేసి మన కుల వృత్తుల్ని చిన్నాభిన్నం చేసి తెలంగాణ ప్రాంతంలో దోపిడీని వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మార్వాడి వ్యవస్థ వాళ్ళ వ్యాపారాలు గో బ్యాక్ అంటున్నాం. మార్వాడి ఇక్కడ ఉండవచ్చు, ఎందుకంటే భారత రాజ్యాంగం స్వేచ్ఛ హక్కునిచ్చింది, ఎవరు ఎక్కడైనా ఉండవచ్చు, ఏ రాష్ట్రం నుంచి అయినా మనం ఉండొచ్చు, వాళ్ళైనా ఇక్కడ ఉండొచ్చు. బట్ ఏంటంటే మన వ్యవస్థను పాడు చేస్తున్నారు కాబట్టి మార్వాడి అవి వస్తువులు గో బ్యాక్ అంటున్నాం అంతే, మార్వాడి గో బ్యాక్ కాదు అది.
అయితే దీని మీద మీరు పాట రాశారు కదా, పాట ఏ సందర్భంలో రాయాల్సి వచ్చింది, ఎందుకు రాయాల్సి వచ్చింది?
పాట పాట చాలా రోజుల కింద రాయాల్సి వచ్చింది. పాట రాయడానికి కారణం ఏంటంటే తెలంగాణ ఉద్యమం అనేది ఇప్పుడు తయారైంది కాదు, తెలంగాణ నేలలో ఉద్యమం అనేది కొత్తగా వచ్చింది కాదు, తెలంగాణ రాష్ట్రమే ఉద్యమంతో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం. తెలంగాణ రాష్ట్రం సాధించినప్పుడు వీళ్ళ పెత్తనము మనపైన ఏందని అంటే ఎక్కడ విచక్షణ విచక్షణ రహితంగా వీళ్ళు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి దాడులు చేయడము, ఎక్కడికి వెళ్తే అక్కడ వ్యాపారాలు విస్తరించడము, మన కుల వృత్తులు వడ్ల కార్పెంటర్ షాపులలో కానీ, తర్వాత స్వర్ణకార వ్యవస్థలో కానీ, తర్వాత కోమట్ల షాపులు ఉండేవి ఒకప్పుడు. ఆ కోమట్ల షాపులు మొత్తం వీళ్ళు పూర్తిగా విధ్వంసం చేసేసి వీళ్ళు తక్కువ ఫేక్ ఐటమ్స్ అమ్ముతూ తెలంగాణ సంపదను దోచుకుంటున్నారు కాబట్టి వాళ్ళపైన పాట రాయాల్సి వచ్చింది.
అసలు ఈ పాట పాట పాడిన రమేష్ అని ఎందుకు కిడ్నాప్ చేయాల్సి వచ్చింది? అసలు పాటలో ఉన్నది అంశం ఏంది?
పాటలో ఉన్న అంశం ఏంటంటే మార్వాడి మంది కుంప ముంచినోడా అంటే మన తెలంగాణ పదాలతోనే ఉంటుంది పాట మొత్తం. మనం పక్కా తెలంగాణ వాదులం కాబట్టి తెలంగాణ పదాలతోనే ఉంటుంది. మార్వాడి మంది కుంప ముంచినోడా, మార్వాడి బ్రిటిషోడి వారసుడా, మార్వాడి గలీజు దందా నేర్చినోడా, మార్వాడి తెలంగాణ ముంచినోడా. అంటే తెలంగాణ సంపదను దోచుకుపోతున్నావు, నీకు ఇది సబబు కాదు. తెలంగాణ సంపదను తెలంగాణ ప్రజలకు పంచిపెట్టాలా. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని మనకు కుల సంఘాలకు కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు కానీ ఉపాధి కల్పించాలా. చిన్న టీ కొట్టు నుంచి ప్రతి వ్యాపారంలో యువత పనిచేస్తే ఈరోజు నిరుద్యోగులకు ఉపాధి దొరుకుతుంది, మన తెలంగాణ సంపద బాగుపడుతుందని రాయాల్సి వచ్చింది ఈ పాట.
అయితే ఈ పాట మొత్తం పాట కూడా కాదు కదా, ముప్పై సెకండ్ల పాటని ఎందుకు ఇంత ఉద్ధృతం చేయాల్సి వచ్చింది? అసలు ఆ పాటలో ఉన్న పదాలు ఏంది? ఒక్కసారి ఆ పాట పాడి వినిపించారా?
ఆ పాట పాడడం కంటే అంటే నా గొంతు కంటే రమేష్ అన్న గంభీరమైన గొంతు ఉంటుంది కాబట్టి గోరెడ్డి రమేష్ అన్న ఉద్యమకారునితో పాడించాల్సింది ఈ పాట. ఈ గోరెడ్డి రమేష్ అన్న పాడినటువంటి ముప్పై సెకండ్ల పాటకే ఎస్ఓటి పోలీసులు వచ్చి ఆయనను కిడ్నాప్ చేసి అరెస్ట్ చేసి నానా రాద్ధాంతం చేశారు. దానివల్ల ఈరోజు రాష్ట్రం మొత్తం ఈ ఒక్క పాటతోటే రాష్ట్రం మొత్తం అట్టుడికిపోయి అరే ఇట్లా ఇంత అరాచకాలు జరుగుతున్నాయి మార్వాడీలు మన పైన అని చెప్పి ఇప్పుడు అందరూ స్పందిస్తున్నారు. అంటే సుమారు తెలంగాణలో ఉన్నటువంటి జనాలు ప్రజలందరూ స్పందించి అన్ని రకాల కుల సంఘాలందరూ స్పందించి మార్వాడి వస్తువులు గో బ్యాక్ అనే నినాదాన్ని తీసుకొచ్చాం. ఈ ఉద్యమం ఇలాగే కొనసాగుతుంది. తెలంగాణ అభివృద్ధిలోకి రావాలి, తెలంగాణ సంపద మన సంపద మన రాష్ట్రానికి చెందాలి అని మా నినాదం.
అయితే ఈ పాట ఎస్ఓటి పోలీసులు రమేష్ అన్న ఫేస్బుక్ నుంచి కానీ ఇన్స్టా నుంచి కానీ డిలీట్ చేయడం జరిగింది కదా, ఈ పాట మరి పూర్తి పాట తీసుకురావడం తీసుకొస్తారా? దీనిపైన మీ స్పందన ఏంటి?
ఈ పాట కంపల్సరీ పూర్తి పాట తీసుకొస్తాం. బట్ ఎస్ఓటి పోలీసులు డిలీట్ చేయడానికి కారణం ఏంటంటే మత కలహాలు ఏమైనా జరగవచ్చు అని వాళ్ళ ఇంటెలిజెంట్ రిపోర్ట్ వల్ల పాటను రిలీజ్ చేయడం జరిగింది. పాట డిలీట్ అయినా పాట ఉండే పది పన్నెండు నుంచి పదిహేను వేల మంది షేర్ చేసుకున్నారు ఆ పాటను. ఇప్పుడు మేము ఒక్క ఫేస్బుక్లోనూ ఒక యూట్యూబ్లోనో డిలీట్ చేసేస్తే అయిపోదు కదా. ఆ పాట ఇంకా వందల మంది దగ్గర ఉంది. ఆ పాట అలాగే కంటిన్యూగా కొనసాగుతుంది. ఉద్యమం అనేది కూడా కొనసాగుతుంది. ఉద్యమానికి కొనసాగడానికి కారణం ఏంటంటే అందరికీ తెలంగాణలో ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో తెలిసిపోయింది. తెలంగాణలో ఈ వ్యవస్థ ఎందుకు మోసం చేస్తున్నారు, ఈ మార్వాడీలు ఎందుకు ఇట్లా దో నంబర్ మాల్ తీసుకొచ్చి మనల్ని అమ్ముతున్నారు, మనల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనే విషయం తెలిసింది. కాబట్టి Marwadi హఠావో కాదు, ఇక్కడ Marwadi వస్తువులు గో బ్యాక్ అంటున్నాం అంతే తప్ప ఇక్కడ ఎవరో Bandi Sanjay చెప్పిందనో Madhavi Latha చెప్పిందనో వాళ్ళకి భయపడి కోసం భయపడడం కోసం మేము ఇక్కడ ఉద్యమం చేయట్లేదు. మా వ్యవస్థ, మా ప్రణాళిక అంతా తెలంగాణ అభివృద్ధిలోకి రావాలని, తెలంగాణ యువతకు ఉపాధి దొరకాలని అంతే. అంతకుమించి
Bandi Sanjay కావచ్చు, Madhavi Latha కావచ్చు, రాజాసింగ్ కావచ్చు, మార్వాడిలకు అండగా ఉంటాం, Marwadi గో బ్యాక్ అని నినాదం చేసేటోళ్ళను జైల్లో పెట్టేస్తాం అని వాళ్ళకు మద్దతు ఇస్తున్నారు. దీని వెనుక ఉన్న కారణం ఏంటి?
జైల్లో పెడితే చట్టాలు వాళ్ళకుంటాయి, మాకుంటాయి, అందరికి చట్టాలు ఉంటాయి. చట్టాలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటా పోతే చట్టం ఏం చేసుకున్నా. బట్ ఏంటంటే మేము తెలంగాణ అభివృద్ధి మాత్రమే అడుగుతున్నాం అంతే తప్ప వాళ్ళ పర్సనల్ విషయాలు అడగట్లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారు అడగట్లేదు. అలాంటి మార్వాడీలకు మీరు సపోర్ట్ చేస్తే రాబోయే ఎలక్షన్లో మీకు జనాలే తగిన గుణపాఠం చెప్తారని మేము వాళ్ళకు హెచ్చరిస్తున్నాం.
Madhavi Latha కూడా ఏమి ఏమంటుందంటే ఆ ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు, లెఫ్టిస్ట్ వాళ్ళు వీళ్ళందరూ కలిసేసి చిన్న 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 పెద్ద మోటగాళ్ళంతా కలిసి ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకొస్తారు, కానీ ఇది సరైనది కాదు, మార్వాడీలకు మేము నిరంతరం అండగానే ఉంటామని చెప్తున్నారు. దీనిపైన మీ స్పందన?
మార్వాడీలకి అండగా ఉండమని చెప్పండి. తెలంగాణ సమాజానికి వాళ్ళ సేవలు అక్కర్లేదు, తెలంగాణ ప్రజలకు వాళ్ళ నాయకత్వం అక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తుల నాయకత్వం మనకు అవసరం లేదు కాబట్టి వాళ్ళు మార్వాడీలకి అండగా ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చే డబ్బులకు ఆశపడి పనిచేసే వాళ్ళు కాబట్టి మార్వాడీలకే Madhavi Latha కానీ Bandi Sanjay కానీ అండగా ఉండాలి. పూర్తి హిందూ సమాజం అంతా అంటే ఈ మన వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళందరూ హిందువులే. విశ్వబ్రాహ్మణులు హిందువులు గారా, కోమట్లు హిందువులు గారా, లేకపోతే మన కంసాలు హిందువులు గారా, వడ్రంగులు హిందువులు గారా, చాకలి కుమ్మరి మంగలి వీళ్ళందరూ హిందువులు గారా, వీళ్ళందరూ హిందువులే కదా. నువ్వు హిందూ సమాజాన్ని పక్కదోవ పట్టించడం కోసం ఆడుతున్నటువంటి గేమ్ అది అంతే తప్ప Marwadi ఉద్యమం అనేది Marwadi గో బ్యాక్ అనేది కాకుండా Marwadi వ్యవస్థ గో బ్యాక్ అంటున్నాం. ఇక్కడ కుల సంఘాలన్నీ నష్టపోతున్నాయిరా బాబా అని మేము మోతుకుంటే నువ్వు లేనిపోని రాద్ధాంతం తీసుకొస్తున్నావు. అంటే మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి Bandi Sanjay గారికి ఇది అర్థం కాదు. ఎంత చెప్పినా మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ వస్తువులను పరిష్కరించినప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం, మన తెలంగాణ అభివృద్ధిలోకి వస్తుందనేది మా అభిప్రాయం.
ఇప్పటికే మీడియా ఛానల్లో చాలా ఛానల్లో చూస్తే విశ్వకర్మలు భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు. ఆ ఈ నిన్న కూడా మన ఆమన్లలో బంధు పిలుపునిచ్చిండ్రు. అసలు ఈ బంధు పిలుపునిచ్చిండ్రు, మళ్ళీ ఎందుకు అది ఆ బంధు పిలుపును సమన్వయ జరిగిందా లేదా?
అది బంధు పిలుపులో ఏంటంటే కొందరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వ్యాపారస్తులని కొంచెం రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేయడం వల్లనే కొంచెం సద్దుమణిగింది. బట్ ఏంటంటే అక్కడ ఎలాంటి సమస్యలు రావు. ఏం సమస్యలు రాకుండానే మనం ఏ వ్యవస్థ ఒక చోట బంద్ అయితే ఇంకో చోట స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏంటంటే తెలంగాణలో Marwadi వస్తువులు వద్దంటున్నాం. Marwadi ఉండవచ్చు ఇక్కడ, నువ్వు వంద సంవత్సరాలు ఉంటావా ఇంకో ఐదు వందల సంవత్సరాలు ఉంటావా ఉండు, వద్దంటలేం. మా వ్యవస్థ మేము వస్తువు పరిష్కారం చేసినప్పుడు నీ వ్యాపారం జరిగినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు ఇక్కడ, అప్పుడు నువ్వు గో బ్యాక్ కావాల్సిందే కదా. మేము మా నినాదం అనేది ఏంటంటే మా తెలంగాణ ప్రాంతం అభివృద్ధిలోకి రావాలని మేము ఈ పోరాటం స్టార్ట్ చేశాం.
పల్లెల్లో ఉండే కోమటోళ్ళు మా కంచంలో మట్టి కొడుతురు మార్వాడి వ్యవస్థ వచ్చిన తర్వాత అంటున్నారు. అసలు ఎందుకు మార్వాడి వ్యవస్థ వచ్చిన తర్వాత ఆ కోమటోళ్ళ పల్లెం కంచంలో మట్టి కొడుతురు అనే ఎందుకు అంటున్నారు వాళ్ళు?
Marwadi వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు డూప్లికేట్ ఐటమ్స్ చేయడం వల్ల కోమట్ల వ్యాపారాలు మొత్తం సద్దుమణిగిపోయినాయి. సద్దుమణిగి అంటే మొత్తం వాళ్ళు జీరో పొజిషన్లోకి వచ్చేస్తారు కోమట్లు. లేదంటే కోమట్లు ఊర్లో అరువిచ్చేవాళ్ళు, అరువు మీన్స్ ఉద్ధరించేవాళ్ళు. ఉద్ధరిస్తే నెలకు పది రోజులకు ఇరవై రోజులకు మళ్ళీ కట్టడం మళ్ళీ తీసుకోవడం ఇట్లా జరిగేది కోమట్ల షాపుల్లో. ఇప్పుడు వాళ్ళకే బిజినెస్ లేకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు? ఈ వ్యవస్థ Marwadi తీసుకొచ్చారు కాబట్టి Marwadi గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో ఎక్కడైనా ఉండని కానీ Marwadi ఫేక్ వస్తువులు అమ్మొద్దు, మా కుల వృత్తులను ధ్వంసం చేయొద్దని మేము పోరాటం చేస్తున్నాం.
ఇప్పుడు రాబోయే రోజుల్లో మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
వస్తు పరిష్కరణే మార్వాడి గోబ్యాక్ అంతే. వస్తువు పరిష్కరించడం అంటే మార్వాడి గోబ్యాక్ అయినట్టే కదా. అక్కడ ఇంకా చెప్పడానికి ఏముంది, ఒకటే మాట, Marwadi వస్తు పరిష్కరణ. వస్తు పరిష్కరణ చేసినప్పుడు మార్వాడి గో బ్యాక్ అంతే, అక్కడ ఇంకేం లేదు చెప్పడానికి.
Madhavi Latha గారు కావచ్చు, బండి Bandi Sanjay గారు కావచ్చు, ఏమంటున్నారు అంటే భారతదేశం ప్రజాస్వామ్య దేశం, ఎవరు ఎక్కడైనా బతకవచ్చు, మార్వాడిని ఎందుకు వెళ్ళగొట్టాలి అని అడుగుతున్నారు.
Bandi Sanjay గారు, Madhavi Latha గారు ఆయన వెంబడి తిరుగుతున్నటువంటి చెంచా బ్యాచ్ ఎవరైతే ఉందో వాళ్ళందరూ మార్వాడీల దగ్గర కొనమని చెప్పండి వస్తువులు. మేము మా కుల వృత్తులు ఎవరైతే ఉందో మా తెలంగాణ ప్రాంతం వాళ్ళ దగ్గరనే మేము మా వస్తువులు కొంటాం, మేము Marwadi దగ్గర వస్తువులు కొనమని మేము నినాదిస్తున్నాం.
Thank you అండి, thank you Kishore గారు. మీ అమూల్య.